Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. ఈ రోజు మనం చూసే సారీస్ అన్ని కూడా డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉన్నటువంటి సారీస్ చూడబోతున్నామండి. ఎప్పుడు కూడా ఒక డిజైన్ లో దాంట్లో ఉన్న కలర్ చార్ట్ మాత్రమే మనం చూస్తూ ఉంటాం కదా. ఈ రోజు అలా కాకుండా అన్ని వెరైటీస్ లో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా చూద్దాము. చక్కగా మీకు ఏ సారీ కావాలో ఆ సారీ స్క్రీన్ షాట్ అయితే తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం కదా, 2 నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ, పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ, ఇంకా ఇంకా ఏవేవో ఉన్నాయి కదా, అవి ఏవి కూడా లేవు. ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్క్ చేస్తుంది. డైరెక్ట్గా కాల్స్ కూడా మేము లిఫ్ట్ చేయట్లేదు అండి. వాట్సాప్ కాల్స్ కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే మీరు చేస్తే మీకు ఫాస్ట్గా మేము రిప్లై ఇస్తాము. ఫస్ట్ నేను ఈ సారీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సారీ వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చినటువంటి సారీ అన్నమాట. హార్ట్ డిజైన్తో వచ్చింది. మీరు చూడండి, దీని మీద ఈ కలర్ మీద చక్కగా వైట్ కలర్ తో హార్ట్ డిజైన్ అయితే ఇచ్చేసారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటది. ఫుల్ శారీ మొత్తం కూడా వచ్చింది చూడండి. చాలా బాగుంటుందండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుందన్నమాట. ఈ శారీకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. దీంట్లో కలర్ చాయిస్ కూడా ఉంది అండ్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. అన్ని కూడా చూసేసి మీకు ఏ శారీస్ నచ్చుతాయో ఆ శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. అన్ని కూడా నేను మీకు మ్యాట్ మీద ఇలా పరిచి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కట్టుకున్న శారీలోనే కలర్స్ చూపిస్తానండి. ఇక్కడ నేను శారీ నెంబర్ 1 అని ఇస్తున్నాను. నంబర్స్తో సహా ఇలా ఉన్నప్పుడు మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది మాకు. బ్లూ కలర్ మీద హార్ట్ షేప్ లో డిజైన్ అనేది వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. నంబర్ వచ్చేసి ఇది. ఈ శారీ ఒకసారి నేను పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. శారీలో మనకి ఇది పళ్ళు కనిపిస్తుంది కదా, పళ్ళు మీకు ఇది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ మెయిన్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇది శారీ నెంబర్ 1. నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ నెంబర్ 2. ఇది మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ అంతా కూడా చక్కగా హార్ట్ షేప్ వైట్ కలర్ వచ్చేసరికి ఇంకా బాగా కూడా కనిపిస్తుందండి. నంబర్ తో ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్స్, లేకపోతే మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఓకే, లేదు అంటే కనుక నేను మీకు స్క్రీన్ షాట్ తీసుకునేంత టైం కనుక ఇవ్వకపోతే మీరు ఒక్కసారి శారీ నెంబర్ 2 అని చెప్పేసి మెన్షన్ చేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. ఇది వచ్చేసి శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీ అండి. నేను కట్టుకున్న శారీలో మీరు కలర్స్ అయితే చూస్తున్నారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ లో మనకి ఇలా వచ్చింది. శారీ నేను మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. శారీ టోటల్ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ లక్స్ గ్రీన్ కలర్ లో డార్క్ కలర్ అన్నమాట. హార్ట్ షేప్ లో మనకి కలర్స్ అయితే చాలానే వచ్చాయండి. ఆల్మోస్ట్ ఒక 4 to 5 colours అయితే వచ్చాయి. ఇది శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కలర్స్ మంచి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది మనకి పళ్ళు ఇది బ్లౌజ్. ప్లెయిన్ లో మనకి సెల్ఫ్ డిజైన్ తో బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి green colour. Same heart shape లోనే చూస్తున్నాము గ్రీన్ కలర్. డైలీ వేర్ జార్జెట్ లో చాలా వరకు మనకి మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. ఇది శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. ఇది మనకి లీఫ్ గ్రీన్ కలర్ లో వచ్చింది. ఇది శారీ బాడీ పార్ట్ వచ్చింది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ గా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ లో వచ్చింది. మీరు మాత్రం స్క్రీన్ షాట్ అనేది ఇట్లా నంబర్ ఉన్నప్పుడు మాత్రమే తీయండి, మాకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. ఈ బ్లాక్ బేస్ మీద అయితే ఎన్ని వెరైటీస్ వచ్చాయండి. చాలా చాలా మనం మన వీడియోస్లోనే చాలా కొన్ని వందల్లోనే పెట్టాం బ్లాక్ మీద. ఇది శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి అకీరా జార్జెట్ లో వచ్చినటువంటి శారీ అన్నమాట. నంబర్ వచ్చేసి 6. ఇప్పుడు నేను మీకు ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా గ్రే కలర్ తో బ్లౌజ్ ఇచ్చారండి. క్లియర్ గా వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. క్వాంటిటీ అయితే మనకి ఒక 5 to 6 sets అయితే రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది snuff colour, chocolate brown colour అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్. చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద చక్కగా అక్కడక్కడ pink and peach colour mix అవుతూ, biscuit colour and snuff colour కూడా మిక్స్ అవుతూ మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది బిగ్ సైజ్ లో శారీ మొత్తం కూడా ఇచ్చారు. ఇది శారీ నెంబర్ 7. టోటల్ శారీ అంతా ఉంటుంది డిజైన్. ఇందులో మనకి ఇది పళ్ళు part pink and peach colour తో మనకి లైన్స్ వైజ్ గా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పీచ్ కలర్ లో ఇలా వచ్చింది. దీంట్లో అయితే మనకి కలర్ చాయిస్ కూడా ఉంది అండి. ఆ కలర్ చాయిస్ కూడా చూపిస్తాను. ఇది మనకి శారీ నెంబర్ వచ్చేసి 8 number, green colour, bottle green colour. Number వచ్చేసి శారీ నెంబర్ 8. చాలా బాగుంది. కలర్ చాయిస్ చూస్తున్నారు. ఇంతకు ముందు మనం చూసిన దాంట్లోనే బాటిల్ గ్రీన్ కలర్ అన్నమాట. ఇది నేను మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది మనకి పళ్ళు, పళ్ళులో కొంచెం రెడ్ కలర్ లైన్స్ అయితే ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ లైన్స్ తోనే, సారీ రెడ్ కలర్ తో మనకి బ్లౌజ్ వచ్చింది, bottle green colour. Next sari number 9, grape colour. Sari మొత్తం మనకి ఇట్లా కొంచెం ఆరెంజ్ అండ్ ఎలోయిష్ కలర్ తో ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారనమాట. మొత్తం ఉంటుంది శారీ అంతా కూడా ఇట్లా. ఇది బ్లౌజ్. నంబర్ పెట్టలేదు, నంబర్ కూడా ఒకసారి పెట్టి మీకు చూపిస్తాను. స్క్రీన్ షాట్ మాత్రం నంబర్ ఉన్నప్పుడు మాత్రమే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నంబర్ వచ్చేసి 9 నెంబర్, గ్రేప్ కలర్ లో వచ్చింది. నల్ల నేరేడు పండు కలర్ కూడా ఇదే కలర్ ఉంటుందండి. మీకు స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నెంబర్స్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. గూగుల్ పే మాత్రమే ఉందండి, అమెజాన్ పే కానీ పేటిఎం కానీ లేవు. అలాగే మీరు పార్సిల్ ఓపెన్ చేసే వీడియో మాత్రం స్టార్టింగ్ నుంచి తప్పకుండా తీసుకోండి, మిడిల్ పార్ట్ నుంచి కాకుండా. ఇది మనకి నవీ బ్లూ కలర్ లో Lux green colour floral print and grey colour తో వచ్చేలాగా ఇచ్చారు. ఇది శారీ నెంబర్ 10 ఇలా వచ్చింది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా. ఇది మనకి పళ్ళు ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ లక్స్ గ్రీన్ కలర్ తో ఇలా డిజైన్ చేశారు బ్లౌజ్. శారీ వచ్చేసరికి navy blue colour. Sari number ఇది 10 అండి. ఇది శారీ నెంబర్ 11, గ్రే కలర్ మీద లైట్ ఆరెంజ్ కలర్ తో ఇచ్చారు. నంబర్ కూడా నేను ఒకసారి పెడుతున్నాను చూడండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్ కి మాత్రమే గూగుల్ పే మాత్రమే ఉందండి. 2 నెంబర్స్ కి గూగుల్ పే ఉంటుంది. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే చేయండి. అంటే ఇంకొక నెంబర్కి చేసి ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టడం అలా జరుగుతుంది, అలా కన్ఫ్యూజ్ అవుతున్నాము. సో అలా కాకుండా మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మీరు గూగుల్ పే చేయొచ్చు. Sari number 11. Next one వచ్చేసి మీకు గ్రే కలర్, చాలా బాగుంది. డిజైన్ చేంజ్ లో ఒకటే వీడియోలో మీరు రకరకాల డిజైన్స్ చూస్తున్నారు. గ్రే కలర్ మీద చిన్న చిన్న రోజా పూలని డిజైన్ చేశారనమాట. ఇలా వచ్చింది డిజైన్. అలాగే ఇందులో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. కొంచెం ఎక్స్ట్రా లైన్స్ తో మనకి పళ్ళు పార్ట్ అనేది డిజైన్ చేశారు. ఇది మనకి బ్లౌజ్. దీనిలో కూడా మనకి కలర్ చాయిస్ ఉందండి. నంబర్ ఒకసారి నేను మళ్ళీ పెడతాను. శారీ నెంబర్ వచ్చేసి 12 నెంబర్. ఓకే, స్క్రీన్ షాట్ మాత్రం నంబర్ ఉన్నప్పుడు మాత్రమే పెట్టండి. అలాగే ఇది ఒక డిఫరెంట్ చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుందన్నమాట. డిజైన్ మాత్రం ఇప్పుడు మనం గ్రే కలర్ చూసాం కదా, ఆ కలర్ లో వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 13. ఆల్మోస్ట్ మనకి ఒక 20 శారీస్ వరకు అయితే మీరు ఈ వీడియోలో చూడొచ్చు. శారీ నెంబర్ 13. దీంట్లో ఇది పళ్ళు, ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సెల్ఫ్ డిజైనే కానీ ప్లెయిన్ కాన్సెప్ట్ లో కనిపిస్తుంది మీకు అంతే. దీంట్లో ఇంకొకటి ఇది కొంచెం నాచు కలర్ అంటారు కదా అండి, ఆ కలర్ లో వచ్చిందనమాట. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది. శారీ నెంబర్ వచ్చేసి 14, నాచు కలర్ మంచిగా ఇచ్చారు. అండ్ పళ్ళు ఇలా ఎక్స్ట్రా లైన్స్. ఇది బ్లౌజ్. ఇది టోటల్ శారీ ఇలా వచ్చింది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది. ఇది మనకి మెంతి కలర్ అంటారు కదా అండి, ఆ కలర్ లో వచ్చింది అనమాట. మెంతి కలర్ లో వచ్చింది. కలర్ కూడా చాలా బాగుంది. ఇట్లా ఇది బాడీ పార్ట్. శారీ నెంబర్ వచ్చేసి 15. నంబర్ కూడా మీకు క్లియర్ గానే కనిపిస్తుంది కదా. ఇలా తీస్తే మా పిల్లలకి కూడా ఈజీగా ఉంటుందండి. మీరు ఏ శారీ అడిగారు అనేది వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది. Sari number 15. Next one, దీంట్లో మనకి ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. పింక్ కలర్, ఈ సారీ చాలా మంది అడిగారు కానీ అప్పుడు మాకు కనిపించలేదు. Sari number 16, pink colour మీద చిన్న చిన్న లైట్ బేబీ పింక్ కలర్ తో ఫ్లవర్స్ ఇచ్చారు. దీంట్లో లైట్ బేబీ పింక్ కలర్ తో ఎక్స్ట్రా లైన్స్ తో మనకి పళ్ళు అనేది ఉంటుంది. పింక్ కలర్ తోనే మనకి blouse. Total sari look wise ఇది. దీనికి క్వైట్ ఆపోజిట్ కలర్ ఒకటి వచ్చింది, అది కూడా చూపిస్తాను. టోటల్ గా గ్రీన్ కలర్ అన్నమాట. చాలా బాగుందండి గ్రీన్ కలర్. శారీ నెంబర్ 17. ఇది బ్లౌజ్. శారీ ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వన్ చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. ఇవైతే కొన్ని వందల శారీస్ అమ్మాం మనము, చాలా అన్నమాట. ట్రిప్ ట్రిప్కి 100 150 శారీస్ తెప్పించడం అయిపోవడం, తెప్పించడం అయిపోవడం అలా జరిగింది. ఇది మనకి పళ్ళులో రెడ్ కలర్ ఎక్స్ట్రా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. టోటల్ శారీ ఈ స్టైల్లో ఉంటుంది. శారీ నెంబర్ చెప్పలేదు. శారీ నెంబర్ వచ్చేసి 18 నెంబర్. నెక్స్ట్ వన్, ఇది కూడా బ్లాక్ బేస్. బ్లాక్ మీద కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో ఇలా ఇచ్చారనమాట. బ్లాక్ కలర్ మీద ఏ కలర్ వచ్చినా కానీ చాలా బాగుంటుందండి. బ్లాక్ కలర్ మీద కొన్ని వందల శారీసే మనం సేల్ చేసాం, వందలు కాదు వేలల్లో సేల్ చేసాం. ఇది కూడా మనకి బ్లాక్ కలర్ కి రెడ్ కలర్ బ్లౌజ్ తో ఇచ్చారు. శారీ మొత్తం ఇట్లా వచ్చింది. శారీ నెంబర్ 19, నంబర్ పెట్టడం మర్చిపోయాను. ఈ శారీకి వచ్చేసి నంబర్ 19. నెక్స్ట్ వన్, ఇంతకు ముందు మనం పింక్ ఒకటి చూసాం, ఇందులో గ్రీన్ ఒకటి చూసాం, ఇంకొకటి బ్లూ కలర్ కూడా ఉంది. ఇట్లా శారీ నెంబర్ 20, చాలా మంచిగా వచ్చింది శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బ్లూ కలర్ ఫ్లవర్స్తో. ఇది పళ్ళు, అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. శారీ మీకు ఓవరాల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Sari number 20. Next one వచ్చేసి ఇంతకు ముందు మనం ఇందులో ఒక కలర్ చూసాం, ఆరెంజ్ అండ్ ఎల్లోయిష్ కలర్ చూసాం. ఇది మనకి లైట్ గ్రీన్ కలర్ అన్నమాట. గ్రీన్ యాపిల్ కలర్ అంటారు కదా, ఆ కలర్ లో వచ్చింది. Sari number 21, grey colour మీద ఈ డిజైన్ అనేది ఇచ్చారు, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇందులో మీకు గుర్తుందా లేదో సిస్టర్, ఒకటే కలర్ నేను ఆల్మోస్ట్ ఒక 200 సారీస్ తీసుకొచ్చి సింగిల్ కలర్ వీడియో ఒకటే చేశాను. మొత్తం ఒక్క సారీ కూడా లేకుండా అయిపోయాయి అవి. దాంట్లో కలర్స్ అన్నమాట ఇవి. ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. ఓకే, ఇంతకు ముందు ఆరెంజ్ చూసాం, ఇది మనం గ్రీన్ కలర్ లో చూస్తున్నాం. Next last and final sari అండి. ఇది బ్లాక్ బేస్ మీద, బ్లాక్ కూడా కాదనుకుంటా, బ్లాక్ అండ్ గ్రీన్ మిక్స్డ్ లాగా కనిపిస్తుంది. టోటల్ బ్లాక్ కూడా ఏం కాదు, black and green mixed colour ఇలా వచ్చింది డిజైన్, మంచిగా కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 22, శారీ నెంబర్ 22. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, చక్కగా మీకు నచ్చిన శారీస్ మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం